అగ్రిగోల్డ్ సంస్థ, ఆ సంస్థ నుంచి రకరకాల పద్ధతిలో డిపాజిట్లు సేకరించింది. ఆ సేకరించడానికి దాదాపు రెండు లక్షల మంది ఏజెంట్లను పెట్టింది. దాదాపు ముప్పై రెండు లక్షల మంది దీని బాధితులు ఉన్నారు. ఇవన్నీ బయట ప్రపంచం తెలిసే చేసింది, ప్రభుత్వాలు తెలుసు, మంత్రులు పదే పదే వాళ్ళ మంత్ వాళ్ళ మహాసభలకు పోతా ఉన్నారు. కానీ ఇవన్నీ చట్టవిరుద్ధంగా దాన్ని మొబిలైజ్ చేశారని చెప్పేసి అని ఇది సెబీ నుంచి ఇతర సంస్థలు వచ్చాయి. అది చట్టవిరుద్ధం అర్థమైపోయింది. ఆ విధంగా మొబిలైజ్ చేయాలంటే పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ ఉండాలి తప్ప ఇవి చేయడం సాధ్యం కాదు. దాని మీద రైజ్ చేసాం, సమస్య వచ్చింది. అయితే దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి అప్పుడే చెప్పాం. ఇప్పుడు దాకా వాళ్ళు చేసింది మీరు చూస్తూ ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు, మా యాక్షన్ తీసుకోలేదు. మరి ఏజెంట్ జీతాల కోసం వాళ్ళు పాటుపడ్డారు, మనకేదో డబ్బులు వస్తాయని చెప్పేసి దాంట్లో మెంబర్గా చేరారు. దాదాపు ఏడు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆ విధంగా సేకరించారు. ముప్పై రెండు లక్షల కుటుంబాలు దీనిలో ఇన్వాల్వ్ అయినాయి. రెండు లక్షల మంది ఏజెంట్లుగా దీని మీద పనిచేశారు. ఇంత పెద్ద ఎత్తున ఉంది. దీన్ని పరిష్కారం చేయమని చెప్పి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు వచ్చినప్పుడే మనకు చెప్పింది చెప్పినాం, అయ్యా దీని వాళ్ళ ఆస్తులు ఎక్కువ ఉన్నాయి, అప్పులు తక్కువ ఉన్నాయి. అప్పుడు మేము లెక్కేసినట్టయితే ఏడు వేల కోట్ల రూపాయల దాకా సేకరిస్తే వాళ్ళ ఆస్తుల మీద దాదాపు ఇరవై ఇరవై ఒక వేల కోట్ల రూపాయల దాకా వస్తుంది. అందువల్ల తప్పనిసరిగా మీరు జోక్యం పుచ్చుకొని చేయమని చెప్పి కోరాము, కానీ చేయలే. ఆ చేయకుండా వల్ల వచ్చింది ఏంటంటే ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మీరు రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు, తక్షణం దానిపైన చర్య తీసుకొని కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా కొంపలే మునిగిపోయిన లేదు. పైపెచ్చు దానికి ఆస్తులు ఉన్నాయి, అప్పుల కన్నా మించిన ఆస్తులు ఉన్నాయి. మరి కోర్టు గవర్నమెంట్ కలిసి మాట్లాడుకుంటే పరిష్కారం అయ్యేది, చేయలేదు. ఇది ప్రభుత్వం అలసత్వం తప్ప ఇంకొకటి కాదు. ఇప్పుడు దాకా కొన్ని వందల వేల మంది చనిపోయారు. అగ్రిగోల్డ్లో చనిపోయిన అందరూ కూడా ప్రభుత్వ హత్యల కింద లెక్క. ఇప్పటికైనా తక్షణం జోక్యం ముచ్చుకొని దీన్ని పరిష్కారం చేయమని ముఖ్యమంత్రి కోరుతా ఉన్నాం. ఇప్పుడు కూడా పరిష్కారం చేయకుండా పోతే ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం అనిపించుకోదు. ఎందుకంటే ఇది దాదాపు లక్షల మంది ఉన్నటువంటి సమస్య. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని పరిష్కారం చేయమని కోరాము, మీరు దాన్ని పెడచెవిన పెట్టారు, ఊగిసాడారు, గడ్డపార నానబెట్టారు. గడ్డపార నానబెడితే కుదరదయా, పరిష్కారం చెప్పి చెప్పని ప్రజలు ఒక దూతను పంపించారు. ఆయన చెప్పిన గడ్డపార నానబెడితే నాకు లాభం లేదు, దీన్ని పరిష్కారం చెప్పి చెప్పినారు. ముఖ్యమంత్రి చెప్తా ఉండని పోయారు, కానీ కాలే. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, చేస్తా ఉన్నాడు, అతను కూడా ఏం చేయలే, కొద్దిగా ఏదో ఇచ్చినట్టున్నాడు అంతే, ఆయన పరిష్కారం చేయలే. ఎంతసేపు అయినా ఆలోచన తప్ప లేదా ఆ ఆస్తులు కాజేయాలని తప్ప అగ్రిగోల్డ్ ఆస్తులు.
పరిష్కారానికి వస్తున్నారు తప్పితే పరిష్కారం కాదు. అందులో ఒక స్వార్థ బుద్ధి ఉంది కాబట్టి పరిష్కారం కాదు. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం దీన్ని పట్టించుకొని పరిష్కారం చేయమని కోరుతున్నాం. పరిష్కారం చేయకపోతే ఇంకా పెద్ద ఎత్తున ప్రత్యక్ష ఆందోళన సాగించేందుకు మేము కూడా ప్రత్యక్ష పాల్గొంటామని హెచ్చరిస్తాము.